కొట్లాడిన ప్రజలు ఓట్లు లేకుండా అధికారం రాకుండా కూడా నిరంతరం మనం కొట్లాడుతున్నామా కొట్లాడతలేమా? కాబట్టి భవిష్యత్తులో కూడా కొట్లాడాలి. మీ సమస్యలు వచ్చినా, మీ కష్టాలు వచ్చినా, మీకు ఇబ్బంది వచ్చినా కొట్లాడాలంటే ఇలా మాలంటారు గెలిపియాలి. గెలిపించకుంటే ఇలా కాంగ్రెస్ పార్టీలు ఏమి హామీలు నెరవేర్చారు. ఇలా కేసీఆర్ అంటే ఎవ్వలేం చేయలేరు అనుకున్నారు. నేను రాష్ట్ర అధ్యక్షుడు అనక కేసీఆర్ ఏ పోరాడాడు వాంతోనే ఏమైతుంది అన్నాడు కేసీఆర్. కానీ పోరాడు దమ్మెందో చూపెట్టలేదా? చూపెట్టలేదా? ఫామ్ హౌస్లో ఉన్న కేసీఆర్ గుంజుకొచ్చిన లేదా బయటికి? గుంజుకొచ్చాం కదా. అంత మీకు కనబడ్డా ఎక్కడైనా కనబడ్డా? ఓ నా తలకాయ ఆరు ముక్కలు నరుకుతున్నాడు. అలాగే సెంటిమెంట్ ఆరు ఆరక సెంటిమెంట్ అది ఆరు ఆరు సెంటిమెంట్. నా తలకాయ కూడా ఆరు ముక్కలు నరుకుతున్నాడ. నేను ఉన్నదే ఏం లేదా, ఏం నరకే చేస్తా దానికి. పాపం రేవంత్ రెడ్డి సార్ అంటాడు గుండు అట, గుండు మరి ఏం చేయాలి, లేకుండా నేనేం చేయాలి గుండు అది ఏమో నా గుండు మీద ఎందుకే నీకు గాడి గుడ్డట సున్ననట. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎంత మంచిగా మాట్లాడాలి, నువ్వు నవ్వి సంధాయించు. కానీ వేరే రకంగా ముఖ్యమంత్రి స్థాయి అందరి అందరి స్పీచ్ వింటాం, అరే మన ముఖ్యమంత్రి ఏం చెప్తాడో వినాలి అనుకుంటాం. కాబట్టి ఇవన్నీ ఆలోచించాలి. ఎందుకంటే ఏం చేయడం కానీ మన ఊరికి పోయినా అపరిచితుడు అయిపోయింది. ఇప్పుడు మొన్న ఒక ఊరికి పోయినా ముసలమ్మ, డెబ్బై ఏళ్ళ ముసలమ్మ వచ్చింది. అమ్మా ఏం సంగతి ఏటు ఓటేసినామంటే వాని తలపండు వలగా అన్నది. వీని తలపండు వలగా నాకు ఆ నాలుగు నాలుగు వేల రూపాయలు నా అకౌంట్లో వేస్తా అని చెప్పి టీవీ చూస్తున్న కళ్ళని కాయ కాస్తున్నాయి, పైసలు వస్తున్నాయి. మనం పైసలు మాత్రం నా అకౌంట్లో పడతలేవు. ఏమేమో చెప్తారు వాళ్ళు టీవీలో, కానీ నాలుగు వేల రూపాయల గురించి మాత్రం చెప్తలేడు వాడు. ఇక తిట్టి తిట్టి స్థాపిస్తే నేనే పోతున్నా చేసిన వల్ల, ఎందుకంటే పక్కోళ్ళు చూస్తే నన్ను తిడుతున్నా అనుకుంటారు వాళ్ళు. కాబట్టి దయచేసి మీరు కష్టపడాలక్క, మీరు మా కోసం కష్టపడరు. మేము ఒక పది రోజులు కాదు, నా కోసం అంటున్నా, నా కోసం అంటున్నా కాదు చెప్తా, మీరు నా కోసము ఒక పది రోజులు కష్టపడితే ఐదు సంవత్సరాలు మీకోసం మన కోసం నేను కష్టపడతా. పది రోజులు టైం ఇవ్వాలి, పది రోజులు టైం ఇవ్వాలి. ఇంట్లో ఉండద్దు, ఇంట్లో ఉండదంటే ఇంట్లో వంట చేయకుండా బయటకు వస్తే ఇంటికి రానియరు మళ్ళీ మిమ్మల్ని. పొద్దున్నేసి అంత ఏమంటారు హోటల్కి ఫోన్ చేస్తారు కదా, ఏమంటారు స్విగ్గీ, పాపం వాళ్ళు కూడా బతకాలనుకో పాపం స్విగ్గీ వాళ్ళు. కాబట్టి ప్రొద్దున్న ఎండ తిరగదు, ప్రొద్దున రెండు గంటలు, సాయంత్రం మూడు గంటలు. ఈ వారం రోజులు సీరియల్ బంద్ చేయండి. బంద్ చేసి ఎవరైనా టీవీ చూస్తే అన్నాక అక్క టీవీ చూడక తర్వాత చూద్దాం, కానీ ఇప్పుడైతే బీజేపీని గెలిపిద్దాం. ఒక రెండు గంటల టైం యొక్క మనం పోయి పది ఇంట్లో తిరిగేద్దాం పా.
ఇవాళ తమిళనాడులో, తమిళనాడుక నల్లి గారు పోలింగ్ రోజు ఒకసారి రికార్డ్ చేయకండి బండి అన్న. మీది అయిపోయింది, మీ మీ దుకాణం అయిపోయింది బండి గారు.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.